రాకేష్, రాకేష్ ఫాదర్ ఇద్దరు కలిసి మహాలక్ష్మిని ఒక దగ్గర కలుసుకుంటారు. మీ తోటి కోడల్ని మీరు ఎలా ఒప్పిస్తారో నాకు తెలీదు, వాళ్ళ కూతురు మా ఇంటి కోడలు అవ్వాల్సిందే అని రాకేష్ ఫాదర్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. లేదంటే మీ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పేస్తాను అని రాకేష్ చెప్తూ ఉంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు మాతో మాట్లాడిన వీడియో ఆడియో రికార్డులన్నీ ఇందులో ఉన్నాయి అని రాకేష్ తన మొబైల్ని చూపిస్తూ ఉంటాడు. ఇక రాకేష్ చేతుల నుంచి మహాలక్ష్మి ఫోన్ లాక్కుంటూ ఉంటుంది. వదలండి మేడం అని రాకేష్ అంటాడు. వదలను అని మహాలక్ష్మి రాకేష్ చేతుల నుంచి ఫోన్ లాక్కొని చాలా దూరం విసిరేస్తుంది. దాంతో ఆ ఫోన్ వెళ్ళి సీత చీరల బండి దగ్గర పడుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని మహాలక్ష్మి రాకేష్ ఫాదర్ని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేమేం చేయాల్సిన అవసరం లేదు మేడం, ఒకసారి అటు చూడండి, మీరు విసిరేసిన ఫోన్ మీ కోడలు సీత ముందే పడింది అని రాకేష్ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి అటువైపు చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.